శ్రీరామ జయం. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. మత్స్యావతార జయంతి, ఈ జయంతితో ప్రారంభం అయినటువంటి విశ్వావసునామ సంవత్సరం పాడ్యమి మొదలుగా నవమి వరకు ప్రతిరోజు రామనామ స్మరణతో వసంత నవరాత్రులను నిర్వహించుకోవడం ఒక విశేషంగా మనం భావన చేస్తే, వసంత నవరాత్రులు అంటే ఏమిటి? ఈ వసంత నవరాత్రులలో రామచంద్రమూర్తినే ధ్యానం చెయ్యాలా? శ్రీరాముడు రామచంద్రుడు ఎలా అయ్యాడు? రామభద్రుడు ఎలా అయ్యాడు? రామగాథ మనకు అందించేటటువంటి సందేశం ఏమిటి? పూర్వం కైలాసంలో పార్వతీదేవి తన భర్త అయిన ఆ పరమేశ్వరుడిని చూచి ఏ నామం స్మరిస్తే క్షేమం కలుగుతుంది, ఏ నామం జపిస్తే తరించవచ్చు అని ప్రశ్నించగా ఆ నామము రామనామము అని పరమేశ్వరుడు పార్వతికి తెలియజేసినట్లుగా బ్రహ్మాండ పురాణములో అంతర్భాగమైన అధ్యాత్మ రామాయణంలో వివరంగా చెప్పబడి ఉంది. ఆధిదైవిక, ఆధ్యాత్మిక, ఆది భౌతిక సంబంధమైనటువంటి అధ్యాత్మ రామాయణం మనకు అనేకమైన విషయాలను బోధిస్తుంది. పరమేశ్వరుడే రామస్వరూపాన్ని పొందినట్లుగా ఈ పురాణం మనకు వివరిస్తుంది. అలాంటి ఆ రామనామమే తారక మంత్రము. ఆ రాముడు భద్రుడు అనేటటువంటి పరిచర్యలు చేసేటటువంటి వారిలో ఒకరు చిన్ననాడు చంద్రుని చూచి ఆ చంద్రుడు నాకు కావాలి అని మారాము చేయగా అద్దములో ఆ చంద్రమును ప్రతిబింబముగా చూపించిన కారణము చేత రామచంద్రుడు అని కీర్తింపబడ్డాడు. భద్రుని చేత ఈ సదుపాయము, ఈ సేవ స్వీకరించిన కారణం చేత రామభద్రుడయ్యాడు అని కూడా జానపదులు రమ్యంగా ఆ స్వామి నామం రామచంద్రుడు ఎలా అయినదో తమ మనస్సులలో కల్పించుకొని చక్కటి కథను సృష్టించి ఉన్నారు. పాడ్యమి మొదలుగా నవమి వరకు మనం చేసేటటువంటి వసంత నవరాత్రి ఉత్సవాలకు రామచంద్రమూర్తికి పూర్వకాలంలో ఏ సంబంధము ఉండేది కాదు. వసంత నవరాత్రులు అనగా ప్రకృతిని పూజించడం. చెట్లు, చేమలు, ఎండ, కొండ, బండ, మట్టి, పాంచభౌతిక ప్రపంచానికి ప్రతీకాత్మకంగా ఒక్క పాలికలో, మట్టి పాలికలో అంత మట్టి పోసి నవధాన్యములు పోసి అంకురారోపణం అయ్యే విధంగా ఏర్పాట్లు చేసి ఆ పైన ఆ అంకురారోపణంగా మొలకలుగా వచ్చేటటువంటి ఆ ప్రకృతినే పూజించేటటువంటి వారు. ప్రదోష సమయంలో కవితా సమ్మేళనాలు, సాహిత్య సద్గోష్ఠులు, భక్తి సమ్మేళనాలు నిర్వహించేటటువంటి సంప్రదాయం పూర్వం ఉండేది. ఆ సంప్రదాయానికే అనుకూలంగా అనుగుణంగా నేటి కాలంలో కూడా వసంత నవరాత్రులలో ఉగాది సందర్భంగా కవి సమ్మేళనం అనేటటువంటి పేరిట వివిధ సందర్భాలను మనం గమనిస్తూ ఉంటాం.
పాడ్యమి మొదలుగా నవమి వరకు తొమ్మిది రోజులు కావడం, రావణ సంహారం అనంతరం రామచంద్రమూర్తి లంకా నగరాన్ని వదలి అయోధ్య చేరే నిమిత్తమై పాడ్యమి నాడే ప్రయాణాన్ని ప్రారంభించడం, అలాగే మార్గమధ్యంలో భరద్వాజాశ్రమం, నందిగ్రామరాజ్యం, అయోధ్య చేరడం, పట్టాభిషిక్తుడు కావడం, పంచమి నాడు పట్టాభిషిక్తుడైనట్లుగా శ్రీరామాయణం వివరిస్తుంది. ఇలా రామాయణానికి సంబంధించిన పలు ఘట్టాలు పాడ్యమి నుంచి రామ జననం అయినటువంటి నవమి వరకు ఉన్న కారణం చేత ఈ నవరాత్రులలో రామచంద్రమూర్తినే మనం స్తోత్రం చేస్తూ ఉంటాం. పైగా రామచంద్రమూర్తిని స్మరించడం అంటే ప్రకృతిని పూజించడమే. ఇది ఇందులో ఉండేటటువంటి అంతరార్థం కీలకం. రామచంద్రమూర్తి లలితా స్వరూపం. ఆ స్వామిని సేవించేటటువంటి తరుణంలో చుట్టూరా ఉన్నటువంటి ఛత్రచామరాదులు అలంకరించేటటువంటి ఆ వేదిక పైన రామచిలకలు కూడా మనం గమనిస్తూ ఉంటాం. ఆ రాముడిని పూజించిన ఎడల లలితాదేవిని పూజించినటువంటి పుణ్యఫలం మనకు లభిస్తుంది అనే రహస్యం కీలకం తెలిసిన ప్రాచీనులు రామో రాజీవలోచన అంటూ రాముడినే స్మరించండి అనేటటువంటి నియమాన్ని మనకు బోధించారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అంటూ రామ శ్రీరామ అనవలసినది అనేటటువంటి సందేశాన్ని కూడా మనకు తెలియజేశారు. ఈ కారణం చేత పాడ్యమి మొదలుగా నవమి వరకు మనం ప్రతిరోజు కూడా రామనామాన్నే స్మరించుకున్న ఎడల చిన్నారి బాలబాలికలకు విశేషమైన పితృభక్తి, మాతృభక్తి, పెద్దల ఎడల ఆరాధనాభావం, అలాగే ఆధ్యాత్మిక భక్తి కారణంగా అనేక విషయాలలో సదవగాహన కలిగే విధంగా ఊహపోహలు సవ్యమార్గంలో ప్రయాణించడం, ఇలాంటివన్నీ కూడా రామానుగ్రహంతో పొందవచ్చును అంటుంది పరిహార విజ్ఞానం, ప్రాచీన శాస్త్రం, ధర్మ మార్గం, ఆధ్యాత్మిక మాత్రం ఇలా బోధించేటటువంటి తరుణం ఇది. కనుక రామనామ స్మరణ శ్రేయోదాయకం, పుణ్యదాయకం, శుభకరం. అలాంటి రాముడిని, రామనామాన్ని తారక మంత్రంగా స్వీకరిద్దాం. నిత్యము శ్రీరామ శ్రీరామ అంటూ రామకోటిని వ్రాసే ప్రయత్నం చేద్దాం, పలికే ప్రయత్నం చేద్దాం, ప్రచారం చేసే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్ అంటూ మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.